హాయ్ అండి, అందరికీ నమస్తే. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి స్వయాన తోబుట్టువు ఎవరనేది తెలుసా అండి? అసలు తిరుపతిలో గంగమ్మ గుడి దగ్గర తాతయ్య గుంట అనే పేరు ఎందుకు వచ్చింది? గంగమ్మ తల్లి దర్శనం తర్వాతే శ్రీవారి దర్శనం అని అంటారు, ఎందుకు అలా అంటారు అనేటి వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇదిగోండి, మీరు చూస్తున్న ఈ వీడియో గంగమ్మ గుడి అనమాట. మా తిరుపతిలోని శ్రీ తాతయ్య గుంట గంగమ్మ తల్లి గుడి అనమాట. చూడండి, జాతర అయితే మొదలైపోయిందండి. నాలుగవ రోజైతే జరుగుతుందనమాట. చాలా సందడిగా ఉంటుంది ఈ వారం రోజులంతా కూడా. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చా రకరకాల వేషాలు అనేది వేస్తారండి. అవి కూడా ఇంతకుముందు వీడియోలో అయితే మీకు తెలియజేశాను, ఏ రోజు ఏ వేషం వేస్తారనేది అయితే చెప్పాను కదండి. ఇదిగో చూడండి, ఒక పక్క అయితే వర్షం పడుతుంది, అయినా కూడా అసలు ఏం కానీ భక్తులు వర్షాన్ని లెక్క చేయకుండా వర్షంలో తడుచుకుంటూనే అమ్మవారిని దర్శించుకుంటున్నారు చూడండి. ఈరోజైతే తోటి వేషం అండి. అంటే బొగ్గుతో అయితే ఒళ్ళంతా రుద్దుకొని వేపాకు కట్టుకొని అయితే వేషం అనేది వేస్తారు. దాన్ని తోటి వేషం అని అంటారండి. చాలా బాగుంటుంది, పిల్లలు సరదాగా వేసుకుంటారు. ఇక్కడ చూడండి, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వేసుకున్నారు చూసారా. దీనిని తోటి వేషం అంటారనమాట. చాలా సందడిగా అయితే ఉంటుందండి. కోరిన కోరికలు తీర్చే గంగమ్మ తల్లి మా అమ్మ అయితే. ఇదిగో చూడండి, అసలు ఆడ మగ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేదండి, అందరూ అమ్మను కొలుస్తారు. కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి అమ్మని పూజిస్తారనమాట. చాలా సందడిగా ఉంటుందండి. ఇప్పుడైతే గుడి దగ్గర అయితే చాలా సందడిగా ఉంటుందన్నమాట. అసలు వెళ్ళామంటే మళ్ళీ ఇంటికి తిరిగి రావాలంటే కానీ అసలు బుద్ధి పుట్టదు. ఓ పక్కన అలా కూర్చొని అమ్మవారి పూజలు చూస్తూ ఉండాలనిపిస్తుంది. చాలా సందడిగా ఉంటుందన్నమాట. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే తీసుకోండి. ఇదిగో చూసారా, పిల్లలు ఇక్కడైతే వేపాకుతో ఇలా కొట్టడం అయితే ఆనవాయితీ అండి. అమ్మవారి దగ్గరికి వేపాకు తీసుకెళ్ళాక అలా కొట్టి మళ్ళీ తర్వాత అక్కడ వేసు ఇంటికి వస్తారనమాట. ఇక్కడైతే ఈమెకి అమ్మవారు కూనింది చూడండి. చాలా మందికి అయితే అమ్మవారు కూనుతుందండి. ఏదైనా సమస్యలు ఉంటే తెలియజేస్తారనమాట. చూసారా, పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ కొంతమందికి అలా పూనుతూ ఉంటుంది. అమ్మ వచ్చి అక్కడ జరిగే సందర్భాన్ని బట్టి అక్కడ ఏమైనా జరిగేటివన్నీ కూడా చెప్తారనమాట కొంతమంది జనాలు. చూడండి, ఒక పక్క వర్షం అయితే వస్తుంది, అసలు ఏం కానీ లెక్క చేయలేదు. ఇదిగో చూడండి, చిన్న బాబు కూడా పెట్టేసుకొని వచ్చాడు వేషాలంతా కూడా. చాలా సందడిగా ఉంటుందండి చూడటానికి కూడా. వేపాకుని మాలలాగా అల్లుకొని నడుముకు చుట్టుకొని తర్వాత తలకి కూడా కిరీటంలాగా కూడా పెట్టేవాళ్ళం అనమాట మేమైతే మా పిల్లలకి. కొంతమంది అలా కిరీటంలాగా కూడా పెట్టుకొని వస్తారు, కొంతమంది నడుముకి చుట్టుకొని వస్తారు. మరికొందరు వేపాకు ఒక్కొక్క రేకు మాత్రమే తీసుకొని దాన్ని మాలలాగా కట్టుకొని మెల మెడలో వేసుకుంటారనమాట. చాలా బాగుంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసుకుంటూ వస్తారనమాట. వేషం అనేది అమ్మవారికి చాలా ఇష్టం అండి అలా వేసుకుని వస్తే. కానీ చూడండి, వర్షం పడుతుంది ఫుల్గా అయితే. ఇది నిన్న తీసిన వీడియో అండి, అంటే మూడవ రోజు సాయంత్రం తీసిన వీడియో అన్నమాట. అసలు ఏమాత్రం తగ్గలేదండి. అంత వర్షంలో కూడా ఎవ్వరు కూడా నిలవకుండా భక్తులందరూ వచ్చి అమ్మని దర్శించుకుంటున్నారు. చూడండి, మా గంగమ్మ తల్లి అలంకరణ అంతా కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా అలంకరణ అనేది ఉంటుంది. ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా వీలైనంత వరకు అందరూ వచ్చి అమ్మని దర్శించుకొని మీ కోరికలు చెప్పుకొని నెరవేర్చుకోండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఇప్పుడైతే మనం తిరుమల వెంకటేశ్వర స్వామికి స్వయాన తోబుట్టువు ఎవరు అనేది తెలుసుకుందాము. అలాగే తాతయ్య గుంట అనే పేరు ఎందుకు వచ్చింది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందామండి. దేశంలోనే అత్యంత ప్రాచీనమైన గ్రామ దేవత తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ తల్లి శ్రీవారికి స్వయాన చెల్లెలు. శ్రీవారికి చెల్లెలండి గంగమ్మ తల్లి. తిరుపతి ప్రజలను పరిరక్షించే గ్రామదేవతగా భక్తులచే పూజ పూజలు అందుకుంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయాన తోబుట్టువు కావడంతో తిరుపతి గంగమ్మ జాతర స జాతర సమయంలో శ్రీవారు సార పంపేవారు. ఈ సంప్రదాయం సుమారు నాలుగు శతాబ్దాల నాటిది. విష్ణువు అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు కాటమరాజుల కథల ప్రకారం గంగమ్మ శ్రీకృష్ణునికి చెల్లెలు. అందుకే శ్రీవారి ఆలయం నుంచి ప్రతి ఏటా కూడా ఆమెకు పుట్టింటి సార పంపే సంప్రదాయం కొనసాగుతుంది. శ్రీవారి తోబుట్టువుగా భారతీయ సనాతన సంప్రదాయం ప్రకారం శ్రీ తాతయ్య గుంట గంగమ్మకు ప్రతి ఏటా జాతర నెలలో శ్రీవారి ఆలయం నుంచి గంగమ్మ ఆలయానికి గంప, చేట, పట్టు శేష వస్త్రాలు, పసుపు కుంకుమలను టీటీడీ వారు అందజేస్తారు అమ్మవారికి. తిరుచానూరులో చక్రతీర్థం రోజున తిరుమల శ్రీవారి ఆలయం నుంచి శ్రీ పద్మావతి అమ్మవారికి ఏనుగుపై పసుపు ముద్దను పంపుతారు. శ్రీవారు శ్రీ పద్మావతి అమ్మవారికి పంపే పసుపు ముద్ద తిరుమల నుంచి తిరుచానూరు చేరుకున్నాకే అమ్మవారి చక్రస్నానం జరిగే ఆచారం ఉంది. ఈ పసుపు ముద్దను తిరుచానూరుకు తీసుకెళ్లే మార్గమధ్యంలో ఉన్న తాతయ్యగుంట గంగమ్మ గుడి ముందు ఆపి పూజారులు, అధికారులు అమ్మవారికి కొబ్బరికాయ సమర్పించి హారతి ఇస్తారు. ఆ తరువాతే తిరుచానూరుకు ఊరేగింపుగా తీసుకెళ్తారు. తాతయ్యగుంట గంగమ్మ ఆలయానికి వే వెయ్యేళ్ల చరిత్ర ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా చేపట్టిన తవ్వకాల్లో బయటపడ్డ పురాతన కట్టడాలే ఇందుకు నిదర్శనమని చరిత్రకారులు చెబుతున్నారు. గర్భాలయ నిర్మాణంలో భాగంగా పన్నెండు అడుగుల లోతులో బయటపడిన అపురూపమైన శిల్పాలతో బయటపడ్డ రాతి కట్టడాలు పల్లవుల ఆఖరి కాలం నాటివని పు పురావస్తు శాఖ అధికారులు అంచనా వేశారు. ఈ ఆలయాన్ని శ్రీవారి భక్తాగ్రేసరుడు అనంతాచార్యులు స్వయంగా ప్రతిష్ఠించారు. అప్పటి కుగ్రామమైన తిరుపతి ప్రజలను పరిరక్షించే ఆ గ్రామదేవతకు భక్తులు పూజలందిస్తారు. ఏడు రోజుల పాటు జానపద వేషధారణలతో ప్రతిష్టాత్మకంగా జాతర సంబరాలను కొనసాగిస్తారు. దేశంలోని ప్రథమ గ్రామదేవత ఉత్సవాన్ని జరుపుకున్న ఆలయం కూడా తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ తల్లి. సమ్మక్క సారక్క జాతర చరిత్ర రెండు వందల ఏళ్ళు అయితే పైడితల్లి అమ్మవారి జాతరకు మూడు వందల ఏళ్ళు చరిత్ర ఉంది. తిరుపతి గంగమ్మ ఆలయానికి వెయ్యేళ్ల చరిత్ర ఉండటం విశేషం. తాతయ్యగుంట అనే పేరు ఎందుకు వచ్చిందంటే వైష్ణవ భక్తుడైన తాతాచార్యులకు కైంకర్యార్థం లభించిన చెరువుకు తాతయ్యగుంట అనే పేరు ఉండేది. ఇదే చెరువు గట్టు మీద వెలసినందున అమ్మవారిని తిరుపతి గంగమ్మ అని పిలిచేవారు. కాలక్రమేణా శ్రీ తాతయ్యగుంట గంగమ్మ అని ప్రసిద్ధి పొందింది. నాటి నుంచే అశేష భక్తకోటి పూజలందుకుంటూ గంగమ్మ భక్తుల కొంగు బంగారంలా ఉంటుంది. ఈ ఆలయం తరువాతే దేశంలోని గ్రామాల్లో గంగమ్మ ఆలయాలు వెలసి భక్తులను పూజలు అందుకోవడం ఆరంభమయ్యాయి. తాళ్లపాక అన్నమయ్య తిరుపతి గంగమ్మను దర్శించి మొక్కులు చెల్లించడంతో తాళ్లపాక గంగమ్మ అని కూడా పిలుస్తున్నారని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన ప్రముఖ కవయిత్రి తరిగొండ వెంకమాంబ జలక్రీడా విలాసం యక్ష యక్షగానంలో తాతయ్యగుంట గంగమ్మను ప్రస్తావించింది. నాటి నుంచే టిటిడి పర్యవేక్షణలో కూడా గంగమ్మ ఆలయం అనేది ఉంటుంది. గంగమ్మ ఆలయాన్ని ఎప్పటి నుంచో తిరుమల తిరుపతి దేవస్థానం పర్యవేక్షిస్తుంది. బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల నలభై మూడు సంవత్సరంలో టీటీడీ ఆలయ పర్యవేక్షణను హతీం రామ్జీ బాబాకు అప్పగించారు. అప్పటి నుంచి తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయం, తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, కపిలతీర్థం ఆలయం ఇలా ఇరవై ఆరు ఆలయాల పర్యవేక్షణకు హతీం రామ్జీ బాబా చూసేవారట. హతీరామ్జీ బాబా పర్యవేక్షణలోనే శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయం కూడా ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో టీటీడీ పాలక మండలి ఏర్పాటవటంతో బ్రిటిష్ వారు తిరుమల శ్రీవారి ఆలయ పర్యవేక్షణను పాలక మండలికి అప్పగించారట. అప్పట్లో శ్రీ తాతయ్యగుంట గంగమ్మ రికార్డు మాయమయ్యాయని కూడా చెబుతున్నారు. అంటే తిరుపతిలోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయం టీటీడీ ఉప ఆలయమే అని చారిత్రాత్మక ఆధారాలు చెబుతున్నాయి. గంగమ్మ దర్శనం తర్వాత శ్రీవారి దర్శనం ఎందుకు చేసుకోవాలి? తిరుమల స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులు ముందుగా శ్రీవారి చెల్లెలైన గంగమ్మను దర్శించుకునేవారు. ఆ తరువాతే తిరుమల శ్రీనివా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది. శతాబ్దాల పూర్వం నుంచే ఈ ఆచారం ఉండేది. నాటి రాజులందరూ అదే సంప్రదాయాన్ని పాటించేవారట. అయితే కాలక్రమేణా తిరుమలకు వెళ్ళే దారులు పెరగడంతో ఈ సంప్రదాయం కనుమరుగైందట. ప్రతిష్టాత్మక అమ్మవారి ఆలయ పునర్నిర్మాణం. తాతయ్యగుంట గంగమ్మ ఆలయ నిర్మాణాన్ని అత్యంత ప్రతిష్టాత్మకమైన చేపట్టారు. T T D chairman M L M L A Bhumana Karunakar Reddy చొరవతో రూపాయలు పదకొండు పదహారు కోట్లతో దేవాదాయ శాఖ టీటీడీ నిధులతో ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. ఆలయం మొత్తాన్ని కేవలం రాతితోనే నిర్మిస్తున్నారు. తాతయ్యగుంట గంగమ్మ జాతర విషయాన్ని M L A Bhumana Karunakar Reddy, C M Y S Jaganmohan Reddy దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర పండుగగా ప్రకటించిన విషయం తెలిసినదే. అందులో భాగంగానే మే నెలలో గంగమ్మ జాతరను ప్రభుత్వం అంగరంగ వైభవంగా నిర్వహి నిర్వహిస్తారు. ఇదండి తిరుమల శ్రీవారికి తోబుట్టువు ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. అలాగే తాతయ్య గుంట అనే పేరు ఎందుకు వచ్చింది, అమ్మవారి గురించి, జాతర గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, మంచిగా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు ఉంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. చూసారా గంగమ్మ తల్లి గుడి అయితే ఎంత బాగా అలంకరించారండి, చాలా సందడిగా ఉంటుంది. ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా దగ్గరలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు అయితే పొందండి. అంత మంచిగా జరుగుతుంది. కోరిన కోరికలు తీర్చే మా గంగమ్మ తల్లి అయితే ఉంటుంది మా ఊర్లో అయితే. చూడండి, అసలు వర్షానికి కూడా ఏమాత్రం తగ్గకుండా అయితే భక్తులు వస్తున్నారు. ఇప్పుడే ఇలా ఉంది అంటే ఇంకా మెయిన్ రోజు అనమాట, జాతర రోజు అస్సలు ఇసుక వేస్తే కూడా రాల కనపడదు అంటారు కదండి సామెత, అలా ఉంటుందన్నమాట. అసలు ఎవరు ఎక్కడ తప్పిపోతారని కూడా తెలియదు, అంత జనం అయితే వస్తారండి భక్తులైతే. అందుకే ఎవ్వరు మిస్ అవ్వకుండా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. జై గంగమ్మ తల్లి, జై జై గంగమ్మ తల్లి.